తాండూరు లయన్స్ క్లబ్ 50 సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ వేడుకలు శ్రీ కన్వెన్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. క్లబ్ అధ్యక్షుడు రొంపల్లి సంతోష్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, డిస్టిక్ గవర్నర్ కోటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వేడుకల్లో వికలాంగులకు ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. బస్తీ దవాఖానకు ఫర్నిచర్ అందజేశారు. గత 50 ఏళ్లలో క్లబ్ బాధ్యతలు నిర్వహించిన అధ్యక్ష కార్యదర్శులను సన్మానించారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి లయన్స్ క్లబ్ సేవలను ప్రశంసిస్తూ భవిష్యత్తులో సహకారం అందించనున్నట్లు ప్రకటించారు. క్లబ్ అధ్యక్షుడు రొంపల్లి సంతోష్ కుమార్ ఈ సందర్భంగా క్లబ్ తనకు అందించిన అవకాశాన్ని గుర్తు చేసుకొని సేవా కార్యక్రమాల పట్ల తన కృతజ్ఞతను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
For Lions, for Tandur town, and we expect the citizens of Tandur, C.S. Satyanarayan Rao onto the dais, please. Lion Gauri Shankar, please come forward and escort Cabinet Secretary Lion C.S. Satyanarayan Rao onto the dais, please. Ladies and gentlemen, one of the chief guests of today's auditorium, he is there and downstairs. As soon as he comes in the auditorium, we will be escorting him ceremoniously onto the dais.
ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని మనమందరము వీక్షిస్తున్నామంటే దానికి మాస్టర్ ఆఫ్ సెరమనీ ఎంతో ముఖ్యం. అలాంటి మా లయన్స్ క్లబ్ సీనియర్ మాజీ ప్రెసిడెంట్ లెజెండరీ రాజ్ గోపాల్ సాడా గారికి, అలాగే వేదిక ముందున్న వివిధ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన పెద్దలందరికీ, నా తోటి లయన్స్ సభ్యులందరికీ, పాత్రికేయుల మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు అందరికీ, ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ముందుకు తీసుకెళ్తాను. నా రొంపల్లి సంతోష్ కుమార్, మా నాన్నగారు కీర్తిశేషులు రొంపల్లి కృష్ణయ్య గారు. ఇంటర్మీడియట్ తోనే చదువు ఆపేయడం జరిగింది. మా నాన్నకు 10 సంవత్సరాలు బిజినెస్ లో తోడుగా ఉంటూ నేను కూడా చాలా బీదరికంలోనే పుట్టాను. బీదరికం పరిస్థితి ఎలా ఉందో నా కళ్ళారా నేను చూశాను. కాబట్టి ఈ సమాజంలో సేవ చేసుకోవాలనే ఒక చిన్న, నాకున్న చిన్న శక్తి, నా వంతుగా సమాజ సేవ చేయాలనే సంకల్పంతో 2017లో తాండూరులో సుమారు 100 మందితోటి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ స్థాపించి నా సేవా ప్రస్థానం ప్రారంభించడం జరిగింది. దానికి నా ఆర్యవైశ్య పెద్దలందరూ నా వెన్నంటే ఉండి తాండూరులో నాకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తూ ముందుకు సాగదీశారు. అలాగే వాసవి క్లబ్లో జోన్ చైర్మన్గా చేశాను. ఆ సర్వీస్ చూసి సోషల్ మీడియాలో ఐవీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు నాకు వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా అవకాశం కల్పించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఐవీఎఫ్లో కొనసాగుతూనే లయనిజంలోకి రావాలని చెప్పి కుమారి గారు, వారిద్దరూ ఏజ్లో ఇంత పెద్ద ఉన్నా కూడా యువరక్తంతో కూడుకొని యువకులతో పాటుగా సమానంగా ఏ టైంలో ఏ పార్టిసిపేట్ చేయాలో చేసుకుంటూ అందరినీ ప్రోత్సహిస్తూ ఈ 50 ఇయర్స్ లయన్స్ క్లబ్ని ఇంత ముందుకు సాగదీసుకుని వెళ్తున్నారంటే అది సాధ్యమైన విషయం కాదని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే లయన్స్ క్లబ్లో నాకు అవకాశం కల్పించారు, ట్రెజరర్గా అవకాశం కల్పించారు, సెక్రటరీగా అవకాశం కల్పించారు. అసలైన పండుగ ఇప్పుడు వచ్చేసింది. లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూర్ 50 ఇయర్స్ గోల్డెన్ జూబ్లీకి ఏకగ్రీవంగా లయన్స్ క్లబ్లో ఉన్న అందరూ నీ డిక్లేర్ చేస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో నాకు ఈ 50 సంవత్సరాల అధ్యక్షుడిగా అవకాశం కల్పించినందుకు సభాముఖంగా మీ అందరికీ శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్న. ఎందుకంటే అనుభవించే వారికే తెలుస్తుంది ఆ యొక్క శక్తి ఎలా ఉంటుందంటే, మనం సర్వీస్ చేస్తుంటే ఎన్నో రకాలుగా ఎన్నో అనుకుంటారు, కానీ చేసేవారికి తెలుస్తుంది. సమాజంలో మనకున్న సంపదలో 1%, 2% ఎంతో మనవంతుగా సేవా కార్యక్రమాలు చేస్తే చాలా బాగుందనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే డాక్టరేట్ పొందాను, నంది అవార్డు పొందాను. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఉత్తమ సేవారత్న అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఈ అవార్డు ఒకటి నాకు సరిపోవట్లేదు, ఎందుకంటే ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, సమాజంలో ఇంకా చేయాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నందుకు నాకు పెద్దల ఆశీర్వాదంతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూర్ 1974లో ప్రారంభించడం, 76లో ప్రారంభించడం జరిగింది. దానికి మొదటి అధ్యక్షుడిగా బుగ్గప్ప గారు, అనివార్య కారణాల వల్ల వారు 3-4 మంత్స్ చేసి కుమార్ గారు వారు ఈ క్లబ్ని ఫస్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని అందరినీ ముందుకు సాగుతూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది లయన్స్ క్లబ్ ద్వారా. తర్వాత కోటరి వెంకటయ్య గారు, వారు కూడా వన్ ఆఫ్ the legendary. ఎందుకంటే ఇంతమంది కూడితేనే ఈరోజు 50 సంవత్సరాలు తాండూరులో క్లబ్ నిలవగలిగిందని చెప్పడానికి ఒక ఆదర్శం. లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూరు ఒక ముఖ్య ఉద్దేశం ఐ విజన్. ఎంతో మంది కంటి చూపుతో బాధపడుతున్నారు.